ఆంధ్రప్రదేశ్ బాగానే ఉంటుందండి.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ కొంచెం రాజకీయాలు ఎక్కువ ఉంటాయి అక్కడ.
హ్మ్.
అంటే నీచ సంస్కృతి ఎక్కువ ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో. నేను ఆంధ్ర వాడిని, ఇక్కడ తెలంగాణ ఇప్పుడు వాస్తవంగా నేను టీఆర్ఎస్కి బాగా అభిమాని.
ఆ! హ్మ్.
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం
హ్మ్.
చాలా, అంటే హైదరాబాద్ విషయంలో నెగిటివిటీ వచ్చినా వాళ్ళు ఎంత కృతనిశ్చయంతో ఉన్నారంటే, ఏదేమైనా మన హైదరాబాద్ బ్రాండ్ పోకూడదు. ఈ లోపల అన్నీ చేసేయాలంటే అన్నీ చేస్తారండి, చేసుకుంటూ వస్తున్నారు కదా.
హ్మ్. ఒకటొకటి.
ఇప్పుడు రేపు 26వ తారీఖు ఇందిరమ్మ ఇళ్ళు అందరికి ఇస్తున్నారు.
ఆ!
అయ్యో ఆయన చేశాడండి, చేయలేదని ఎవడన్నాడు?
హ్మ్.
ఆయన ఒక రూట్లో చేస్తారు, వీళ్ళు ఒక రూట్లో చేస్తున్నారు.
అంటే చంద్రబాబు నాయుడు గారికి వారసుడిగా పవన్ కళ్యాణ్ అయిపోతున్నాడు అంటారా?
అంటే టీడీపీ
వారసు ఆయనకి సీఎం కావాలని ఏం లేదండి.
అంటే ఇప్పుడు ఎప్పుడు కూడా జనాలు ఏంటంటే సీఎం స్థాయి తగ్గ లీడర్ ఒకరు ఉంటారు.
అవును
అప్పట్లో జగన్ అనేవారు, లేకపోతే చంద్రబాబు నాయుడు అనేవారు.
అవును
ఇప్పుడు ఆ స్టేజ్లోకి పవన్ కళ్యాణ్ గారు వచ్చేసారు. నేను నెక్స్ట్ లోకేష్ గారు వస్తున్నారు.
అవును అవును.
సో ఆ పోటీని తట్టుకోలేక లోకేష్ని డిప్యూటీ సీఎం అనౌన్స్మెంట్ చేశారనుకోవచ్చు అంటారా? ఏంటంటే ఆంధ్ర తెలంగాణతో కంపేర్ చేస్తే మీకు రాజకీయాలు ఎవరు బాగున్నాయి అనిపించినాయి, ఎవరు కొంచెం తేడాగా అనిపించినాయి గవర్నమెంట్లు?
ఇప్పుడు రెండు గవర్నమెంట్లు స్థిరంగానే ఉన్నాయండి.
ఉమ్,
తెలంగాణలో తెలంగాణ గురించి చెప్తా.
ఉమ్,
ఇప్పుడు వాస్తవంగా నేను టీఆర్ఎస్కి బాగా అభిమాని.
ఉమ్,
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం
ఉమ్,
చాలా అద్భుతంగా చేస్తుందని అనిపిస్తుందా లేదా?
అవును.
నేను చెప్తాను. రుణమాఫీ 2 లక్షల రూపాయలు రుణమాఫీ కనిపించింది మనకి, చేశాడు, అది వాస్తవం.
ఉమ్, ఉమ్,
అలాగే సంవత్సరానికి ఎకరానికి రైతుకు 12,000 రూపాయలు ఇస్తున్నాడు
ఉమ్.
రైతు భరోసా.
రైతు భరోసా కింద. మూడవది
అవి ఇంకా రాలేదన్నారు కదండి రైతు భరోసా.
ఏమంటే టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ ఉంటే కొంతమందికి వస్తాయి, కొంతమంది రావు.
26కి వేస్తారన్నారు. ఆహా, ఏది 26కి అందరికీ వేస్తామని రైతు భరోసా ఆయన అనౌన్స్మెంట్ చేశారు.
అందరికి అవునవును ఇస్తున్నారు.
ఆ, ఆ. రేపు.
అలాగే రైతు కూలీ పని చేసుకునే వాళ్ళకి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తుంది.
ఉమ్. అవి చెప్పారండి, ఇస్తున్నారా? ఆ.
ఇస్తున్నారండి, అన్నీ రెడీ. కొంతమందికి వచ్చినాయి, కొంతమంది రాలేదు, అంతే.
ఉమ్,
హైడ్రా విషయంలో చాలా నెగిటివిటీ వస్తుంది కదండి.
అంటే హైదరాబాద్ విషయంలో నెగిటివిటీ వచ్చినా వాళ్ళు ఎంత కృతనిశ్చయంతో ఉన్నారంటే, ఏదేమైనా మన హైదరాబాద్ బ్రాండ్ పోకూడదు, ఆ చెరువులు కుంటలు జాగ్రత్తగా ఉండాలి.
అంటే ఉన్నోడికి ఒక లెక్క, లేనోడికి ఒక లెక్క చూస్తున్నారు అని అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంది?
అబద్ధం అది.
అంటే మల్లారెడ్డి కూల్చలేదు కదా.
ఇప్పుడు కూల్చారు కదా వాళ్ళు, ఎవరు ఇవాళ మొత్తం కూల్చారు.
ఆ. అంటే పెద్ద పెద్ద వాళ్ళ జోలికి వెళ్ళట్లే హైడ్రా, చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ జోలికి వెళ్తుందని అంటున్నారు.
అది వాస్తవం కాదు,
ఆ.
ఉమ్.
అది వాస్తవం కాదండి.
అంటే చాలా ప్రామిస్లు చేయలేదు ఇంకా అని చెప్పేసి కొంచెం నెగిటివిటీ ఉంది కదా, దాని గురించి.
సార్ ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఇంకా సంవత్సరం అవ్వలేదు, ఈ లోపల అన్నీ చేసేయాలంటే అన్నీ చేస్తారండి, చేసుకుంటూ వస్తున్నారు కదా.
ఉమ్, ఉమ్. ఒకటి.
ఇప్పుడు రేపు 26వ తారీఖు ఇందిరమ్మ ఇళ్ళు అందరికీ ఇస్తున్నారు.
ఆ,
అంటే అర్హులైన వాళ్ళకి రేషన్ కార్డులు అందరికీ అనౌన్స్ చేశారు. రేపు 26వ తారీఖు నుంచి అందరూ అప్లై చేసుకోవచ్చు. ఏం కావాలి ఇంకా? ఇంకా ఎంతకంటే ఏం చేశారు సార్?
అంటే దావోస్ నుంచి నిన్న ఎంతో లక్షలు తీసుకుని వచ్చారు, ఎంఓస్ చేశారని చెప్పేసి అనౌన్స్మెంట్ చేశారు.
అవును అవును,
హోర్డింగ్లు అవి పెట్టకుండా ఆ ప్రతిపక్షాలు కడుపుమంట అని చెప్పి హోర్డింగ్స్ పెట్టారంట. ఏంటి కొత్త రాజకీయమా లేకపోతే ఇదేదో వెరైటీగా అనిపించిందా ఏంటి?
You know యాడ్పై మీ అభిప్రాయం ఏంటి?
ఈనో add
you know
You know add ఒకటి ఇచ్చారు చూసారా?
నేను చూడలేదండి.
అంటే కేసీఆర్ గారు కేటీఆర్ గారు కడుపు పట్టుకుని బాధపడుతున్నారు అంటే కడుపు మంటతో రేవంత్ రెడ్డి ఇన్ని లక్షలు తెచ్చాడు అని చెప్పేసి కడుపు మంటతో బాధపడుతున్నారని పెట్టారు హోర్డింగ్స్.
ఈనాడు వాస్తవంగా కాంగ్రెస్ ప్రభుత్వం బాగుందండి.
బాగుంది.
ఎవడు ఏడ్చినా ఎవడు ఏడవకపోయినా కాంగ్రెస్ ప్రభుత్వం బాగుంది.
అంటే కేసీఆర్ మంచి చేయలేదా? కేసీఆర్
అయ్యో ఆయన చేశాడండి, చేయలేదని ఎవడన్నాడు? ఆయన ఒక రూట్లో చేస్తారు, వీళ్ళు ఒక రూట్లో చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళు అద్భుతంగా హైదరాబాద్ని కానీ పెద్ద పెద్ద నగరాలను చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇప్పుడు రేవంత్ ప్రభుత్వం ఏంటి, పల్లెటూరు నుంచి వస్తుంది. పల్లెటూరులో ఉన్నటువంటి పేదలు, నిరుపేదలు వీళ్ళు ఏంటి, వీళ్ళ జీవనశైలి ఏంటి, వీళ్ళకి ఏమేమి ఇస్తే వాళ్ళు బాగుపడతారన్న ఆలోచనలో ఉంది. వీళ్ళైతే రేషన్ కార్డులు ఇవ్వలేదు కదండి, రేషన్ కార్డ్స్ ఇవ్వలేదు. వీళ్ళైతే మొత్తం రేషన్ కార్డ్స్ ప్రతి ఒక్కరికి ఇస్తా ఉంటున్నారు. చూద్దాం మరి ఎంతవరకు చేస్తారనేది.
అంటే ఇక్కడ కంపారిటివ్లో ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉందంటారు మీరు?
ఆంధ్రప్రదేశ్ బాగానే ఉంటుందండి. ఆంధ్రప్రదేశ్ కొంచెం రాజకీయాలు ఎక్కువ ఉంటాయి అక్కడ. అంటే నీచ సంస్కృతి ఎక్కువ ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో. నేను ఆంధ్ర వాడిని, ఇక్కడ Telangana movie TV artist general secretary.
అంటే అన్ని పార్టీల్లోనైనా కొన్ని పార్టీలోనే మీ ఉద్దేశం?
అక్కడ రాజకీయం వేరుగా ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి లేకపోతే తెలుగుదేశం పార్టీ ఉందా? లేదు కదా. అది అందరికీ తెలిసిన వాస్తవమే కదా. ఇప్పుడు సక్రంగా జరుగుతుంది, అంతా ఒక లెవెల్కి తీసుకొస్తున్నారు, విధ్వంసం అయిపోయిన రాష్ట్రాన్ని అనుకున్న తరుణంలో ఎవడో ఏబిఎన్ రాధాకృష్ణ లాంటి ఒక నీచ బుద్ధి కలిగినటువంటి వ్యక్తి చిచ్చు పెట్టేశాడు.
వ్యక్తి అదే డిప్యూటీ సీఎం
ఏంటి డిప్యూటీ సీఎం లోకేష్ అంటే పవన్ కళ్యాణ్ తగ్గిద్దామనా
లోకేషన్ చేయాలి. సో అంటే
ఏంటి? ఆ వెధవ నైజం, వెధవ బుద్ధి జ్ఞానం ఉందా వాడికి, రాధాకృష్ణకి? ఆ నైజం మార్చుకోవాలి వాడు.
అంటే దాన్ని వీళ్ళు ఖండించడం మానేశారు. అది వీళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు అనుకోవాలంటారా?
ఎవరు?
టీడీపీ వాళ్ళు ఎవరో ఖండించలేదు, చంద్రబాబు నాయుడు గారి వరకు వచ్చేసింది అది. ఆయన చేశాడు తప్ప మిగతా లీడర్లు, టీడీపీ లీడర్ చాలామంది సపోర్ట్ చేశారు ఆ వాదనతో.
ఇప్పుడు వెర్రి పుష్పాలు లేకపోతే అవునండి.
సపోర్ట్ చేసిన వాళ్ళ?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ సీఎం సీఎం అని అరుస్తున్నారు, అలాగే అంటే తప్పే ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి, నిన్ను బతికిచ్చినోడు వాడు, మీ పార్టీని బతికిచ్చినోడు పవన్ కళ్యాణ్. నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండక్కర్లా. వీళ్ళు ఏదో అరుతున్నారని చెప్పి నువ్వు కూడా అదే అరుతావా? వాళ్ళు ఏదో అడుగుతున్నారని చెప్పి అదే నువ్వు కూడా అదే అడుగుతావా? ఇప్పుడు తండ్రి సీఎంగా ఉన్నాడు, అన్ని అధికారాలు వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఈయనకెందుకు మళ్ళీ డిప్యూటీ సీఎం అంటే ఏ అసలు పవన్ కళ్యాణ్ తగ్గిద్దామనా? తగ్గితే నువ్వు ఉంటావా? అప్పుడు జగన్ వచ్చి తొక్కితే కొడక ఎక్కడ పోతావో నీకే తెలియదు. జగన్ వచ్చి తొక్కితే టీడీపీ పార్టీ ఎక్కడ పోతుందో కూడా తెలియదు.
అంటే ఇది ఏబిఎన్ రాధాకృష్ణ చేశారన్నారు కదా, అతనే చేశాడా లేకపోతే వీళ్ళ మనసులో కూడా ఉందని మీకు ఏమన్నా ఉందంటారా?
వాళ్ళ మనసులో ఉందండి కుట్ర ఉంది, పవన్ కళ్యాణ్ తగ్గించాలని కుట్ర ఉంది. అది ఆ కుట్రను బయట పెట్టారంతే.
అంటే చంద్రబాబు నాయుడు గారికి వారసుడిగా పవన్ కళ్యాణ్ అయిపోతున్నాడు అంటారా?
అంటే టీడీపీ
వారసు ఆయనకి సీఎం కావాలని ఏం లేదండి.
అంటే ఇప్పుడు ఎప్పుడు కూడా జనాలు ఏంటంటే సీఎం స్థాయి తగ్గ లీడర్ ఒకరు ఉంటారు.
అవును
అప్పట్లో జగన్ అనేవారు, లేకపోతే చంద్రబాబు నాయుడు అనేవారు.
అవును
ఇప్పుడు ఆ స్టేజ్లోకి పవన్ కళ్యాణ్ గారు వచ్చేసారు. నేను నెక్స్ట్ లోకేష్ గారు వస్తున్నారు.
అవును అవును.
సో ఆ పోటీని తట్టుకోలేక లోకేష్ని డిప్యూటీ సీఎం అనౌన్స్మెంట్ చేశారనుకోవచ్చు అంటారా? అలాగా.
అది కాదు, ముందు పవన్ మన చంద్రబాబు నాయుడు ఏమన్నా అయితే పవన్కు ముందుకు వచ్చేస్తాడేమో భయం పడుతుంది వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు నాయుడు సడన్గా వయసు 77, 78 వచ్చినట్టున్నాయి.
ఉమ్,
దన్మని ఏదన్నా అనారోగ్యంతో ఉన్నా, లేకపోతే లేకపోయినా, మనిషి లేకపోయినా అనారోగ్యంతో ఉన్నా ఏం జరుగుతుంది? పవన్ కళ్యాణ్ అనేవాడు ముందుకు వచ్చేస్తాడు.
ఉమ్, ఆ,
ఆ భయం పట్టుకుంది ఫస్ట్ వాళ్ళకి. దీన్ని ఎట్లా డైవర్ట్ చేయాలి? లోకేష్ని ముందుకు తీసుకురావాలి.
ఉమ్,
పవన్ కళ్యాణ్ అన్ని వర్గాల్లో ముందుకు వచ్చేస్తున్నాడు.
ఉమ్.
తగ్గించాలన్న ఆలోచన చంద్రబాబు నాయుడుకి రాలా.
అంటే రాధాకృష్ణ మంచిగా చేశాడు అంటారా వీళ్ళకి, ఈ టీడీపీ వాళ్ళకి?
ఎవరికి? వాళ్ళకి మంచి చేశాడు, మంచి చేశాడు, మంచి
అంటే కుతంత్రం అయినా మంచిగా చేశాడు అంటారా?
అంటే ఇప్పుడు జనసేన టీడీపీ కింద విడిపోతే జగన్ తొక్కుతారంటారా వీళ్ళిద్దరిని?
చేశాడు. తొక్కడంలో మామూలుగా ఉండదు.
ఆ,
ఇద్దరిని తొక్కలేడు. ఆయనకి ఏమైందండి? పవన్ కళ్యాణ్ ఆశ ఏమన్నా ఉందా ఆయనకి?
ఆ,
పవర్ స్టార్ అనే బిరుదు కంటే సీఎం అనేది పెద్దదా ఏంటి?
ఆ. పెద్దదే కదా రాష్ట్రానికి.
ఏంటి ఒక రాజకీయంగా పెద్దది.
ఆ, ఉమ్,
ఆయన అందరి మనసుల్లో దేవుడు, అందరి మనసుల్లో దేవుడు.
ఓకే.
కొన్ని ఇది ఆయనకు ఉండు నేను ఏం చేసిండని అడిగావు కదా.
ఏం చేసిండు దేవుడు? ఏం చేసిండు? ఇప్పుడు సుగాలి ప్రీతి ఇష్యూ ఫస్ట్ లో లోకేష్.
ఆయన సంపాదించిన ఆస్తిలో సింహభాగం ప్రజలకు పనిచేశాడు.
ఉమ్, ఓకే.
ఎవడన్నా ఒక్క రాజకీయ నాయకుడు పంచడం అడగండి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో.
ఉమ్,
దేవుడు దేవుడు కూడా పంచలేదు.
ఓకే.
వెంకటేశ్వర గారిని అన్ని ఆస్తులు పంచాడా చెప్పండి? పవన్ కళ్యాణ్ పంచాడు కాదని ఎవరన్నా అనగలరా? అనమనండి. ఈ రాజకీయ నాయకులు, ఈ తుచ్చ రాజకీయ నాయకులు ఎవరన్నా అనమండి. ఎవడన్నా 10 రూపాయలు ఇచ్చాడు ఎవరికన్నా? పవన్ కళ్యాణ్తో ఏ రాజకీయ నాయకుడిని కంపేర్ చేయకూడదు.
ఓకే.
ఆ రకంగా కంపేర్ చేస్తే ఆయన ముందు అందరూ దిగదుడిపే.
అంటే ఇప్పుడు ముగ్గురు ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్, జగన్, పవన్. నెక్స్ట్ టైం ఎలక్షన్లో ఈ ముగ్గురులో ఎవరు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు మళ్ళీ?
మేము ఆశపడేదల్లా చంద్రబాబు నాయుడు గారు ఉండాలనండి.
ఉమ్,
ఎందుకంటే మన పెద్దవాళ్ళు పోతే మళ్ళీ తిరిగి రారు.
ఉమ్.
అలాంటి మేధాశక్తి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతసేపు సీఎంగా ఉండాలని మా
అంటే ఆయన వారసుడిగా ఎవరిని మీరు అనుకుంటారు? లోకేష్, పవన్, జగన్?
వారసుల తర్వాత అంటే ఎవరొకరు వస్తారు ఫస్ట్.
ఉమ్,
ఆయన ఉన్నప్పుడే మనం ఇల్లు బాగు చేసేసుకోవాలి, ఆయన ఉన్నప్పుడే మనం అన్నం సర్దుకోవాలి.
ఉమ్.
వీళ్ళు ఆయన ఉంటేనే అన్నీ నేర్చుకోగలుగుతారు. చంద్రబాబు నాయుడు అయినా, మన పవన్ కళ్యాణ్ అయినా, లేకపోతే లోకేష్ అయినా.
మళ్ళీ
ఇప్పుడే రాజకీయాలు పెట్టుకుని ఇద్దరు పడిపోయారు అనుకో, జగన్ వచ్చేస్తాడు.
మళ్ళీ వచ్చేసరి కూడా కూటమి ప్రభుత్వం వచ్చే ఉండే అవకాశం ఉందా? వచ్చే అవకాశం ఉందా అసలు?
100% కూటమి ప్రభుత్వమే.
మరి ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ మళ్ళీ వచ్చే అవకాశం ఉందా? 10 సంవత్సరాలు ఉంటుందా ఇంకా అవకాశం?
అంటే కాంగ్రెస్ వాళ్ళు రాజకీయం చెప్పలేము సార్ మనం.
ఉమ్.
ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తాను మీ అందరికీ కూడా.
ఇక్కడ డౌట్ ఉందా కొంచెం?
మొన్న యూట్యూబ్లో ఒక వీడియో చూసి షాక్ అయిపోయాను నేను. సీఎం రేవంత్ రెడ్డి గారు మీటింగ్కి వస్తున్నాడు, మీటింగ్ హాల్లోకి వచ్చారు, అందరూ మంత్రులు అలా కూర్చున్నారు. కూర్చుంటే ఒక్కడు కూడా లేచి ప్రోటోకాల్ పాటించలే మంత్రులందరూ.
అంటే సీనియర్లనే
సీనియర్
ముఖ్యమంత్రికి వాల్యూ ఇవ్వట్లేదు,
అయితే ఇప్పుడు నువ్వు డైరెక్టరు, నేను ఒక యాక్టరు, నీ వయసు ఎంత 23 22 ఉంటుంది, నాకు 55. నువ్వు వచ్చినప్పుడు నేను లెగాలా లేదా? ఫార్మాలిటీస్ ఉంటే కొన్ని ప్రోటోకాల్ ఉంటుంది,
ప్రోటోకాల్.
అంటే వాళ్ళు కలిసి ఉంటే గెలుస్తారు, లేకపోతే పడిపోతారంటారా ఏంటి?
అంతేగాని లే వాళ్ళ మంచి చేస్తారండి, కానీ వాళ్ళు వాళ్ళు కొట్టు చేస్తారు. కొట్టేసుకుని వాళ్ళు వాళ్ళు ఇగోలకు పోయి ఒక ఆ పదవి నేను లాగేసుకోవాలని ప్రయత్నం చేసి కింద పడిపోయి నెక్స్ట్ టీఆర్ఎస్కి వస్తుంది.
సో వాళ్ళు కలిసి ఉంటే మళ్ళీ గెలిచే అవకాశం ఉందా లేదా?
కలిసుండి జాగ్రత్తగా చేసుకుంటే గర్వంలో ఒకరి మీద ఒకరు ఇగో పడకుండా ఖచ్చితంగా వాళ్ళు చేసే మంచి పనులు కరెక్టే ఇప్పుడు చేస్తున్నటువంటి పనులు అవి కంటిన్యూగా చేస్తే తర్వాత వేరే పార్టీకి వెళ్ళి ఎందుకు చూస్తారండి? ఇప్పుడు ఇంత హెల్ప్ చేస్తున్నారు. 15 సంవత్సరాల నుంచి కొంతమందికి యువజంట్లకి రేషన్ కార్డులు లేవు, ఇప్పుడు ఇస్తానంటున్నాడు. రేషన్ కార్డు తీసుకున్నవాడు ఏమమ్మా చాలా సంవత్సరాలు నాకు రేషన్ కార్డు వచ్చింది, హ్యాపీ ఫీల్ అన్నా. ఎంతో మనం కష్టపడి పని చేసుకుని బతికేటోళ్ళం కదండి. ఆ బియ్యమో పప్పు ఉప్పులో వస్తే కొద్దిగా ఇంటికే సాయం చేసినట్టే కదా. అలాగే ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు చాలామందికి వచ్చాయి ఇప్పుడు, ఇంటర్నెట్లో కూడా చూసాం. ఆ ఇల్లు అందరికీ ఇస్తే ఇవన్నీ చేసుకుంటా పోతుంటే రైతు భరోసా కానీ మళ్ళీ సన్నధాన్యం పండిస్తే 500 రూపాయలు కూడా బోనస్కి ఇస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ సక్రమంగా జరిగితే వీళ్ళు ఎన్ని కొట్టుకున్నా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. లేదు మధ్యలో నీచ రాజకీయాలు చేసి ఏదన్నా తేడా చేస్తే మళ్ళీ టీఆర్ఎస్ఏ వస్తుంది.
ఇప్పుడు టీఆర్ఎస్ వస్తే అభివృద్ధి ఇంత స్పీడ్ ఉంటుంది అంటారా?
ఉంటుందండి. వాళ్ళు బాగానే చేశారు కదా, వాళ్ళంతా పట్టణాల మీద పెట్టారు, వీళ్ళు పల్లెటూరు మీద పెడుతున్నారు, అంతే తేడా.
ఓకే, ట్రంప్ వచ్చిన ప్రమాణ స్వీకారం చేసిన రోజునే 80 ఫైల్స్ మీద సంతకాలు పెట్టాడు. 80 ప్రామిసులు ఆయన పూర్తి చేస్తానని చెప్పేసి. మరి ఇక్కడ అలాంటి లీడర్ ఎవరైనా ఉన్నారని మీ ఎవరితో పోలుస్తారు ఆయన్ని? ఇక్కడ ఎవరంటే లీడర్ అంటే ఎవరంటే వచ్చిన రోజునే ఇక్కడ మీరు సూపర్ 6లో అయ్యి ఇంకా సంవత్సరం అయినా అమలు కాలేదు అక్కడ ఇక్కడ కూడా తెలుగుదేశం స్టేట్లో.
ట్రంపా? అదేనండి.
అక్కడ ట్రంప్ రాగానే 80 ఫైల్స్ మీద సంతకం చేశాడు.
ఆయన కూడా కొంచెం ఏమంటారు టెంపరు వ్యక్తులు అంటాడు. మనకి నరేంద్ర మోడీ లాంటి మహానుభావుడు ఉన్నంతసేపు మన దేశాన్ని మించిన దేశం వేరే దేశం లేదనుకుంటాను నేను. ఎందుకంటే చాలా అందరూ కూడా పకడ్బందీ
అంటే ప్రామిస్ చేసిన ప్రామిసెస్లో వచ్చిన రోజునే పూర్తి చేశాడు. అలాంటిది ఇక్కడ
అవి ఎవరు అమలు అవ్వడానికి చాలా టైం పడుతుంది మనం అనుకుంటాం అంతే.
అంటే కనీసం సంతకాలైనా పెట్టేశాడు కదా, ఇక్కడ ఆ సంతకాలు కూడా లేవు కదా అక్కడ.
వచ్చిన రోజుల్లో పైల మీద సంతకం పెట్టితే ఈ మెల్లిగా చేసుకుంటూ వస్తున్నారా? ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ప్రామిస్ చేశారు, బస్సు పెట్టారు, ఇప్పుడు మెల్లిగా వంట గ్యాస్ మీద ఇడ్లీ మీద 4 పథకాలు రేపు 26 తారీఖు అంటే రేపు ప్రారంభిస్తున్నారు. మెల్లిగా అవుతాయి. మన ఇప్పుడు వెంటనే సంతకం పెట్టండి, ట్రంప్ కూడా అయిపోతుంది, అలా ఆగిపోదుగా. ఇప్పుడు మనం ఇప్పుడు ఏమంటారంటే సడన్గా అయిపోవాలంటే ఏది చేయలేమండి. ఇప్పుడు చదువుకుంటేనే ఉద్యోగం వస్తుంది.
ఇనిషియేషన్ అయినా జరగాలి కదా కనీసం, కానీ స్టార్టింగ్ అయినా మొదలైనా అవ్వాలి కదా కనీసం.
అవుతాయి సార్, సంవత్సరం అయింది. ఇప్పుడు సంవత్సరం కరెక్ట్గా అన్నీ మొదలైపోతున్నాయి కదా. ఇప్పుడు విమర్శించకూడదు, అది ఫెయిల్ అయినప్పుడు విమర్శించాలి మనం.
ఓకే అండి, thank you.
ఇప్పుడు ఏదన్నా.